ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మనము మన యొక్క ఈ యొక్క టమాటాలు చూసారా ఎంత ముద్దు ముద్దుగా ఉన్నాయి కదా. ఇవి వచ్చేసి ఏం టమాటాలు అంటూ పేరైతే తెలియదు. ఇవి కిచెన్ వేస్ట్ వాటర్ నుండి వచ్చినటువంటి టమాటాలు. అక్కడక్కడ మిల్లీ బగ్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి చూడండి. ఇంత పెద్దగా వచ్చాయి, గ్రేప్స్ షేప్లో వచ్చాయి ఇవైతే. ఇంకా గ్రేప్స్ లాగా చిన్న సైజ్ అయితే పెద్దగా వచ్చేసి మంచిగా ముద్దు ముద్దుగా ఉన్నాయి. ఇంకా వీటికి ఈరోజు మనము కాస్త మంచి ఫుడ్ ఇద్దాం. ఏంటంటే ఈ 1 వీక్ నుండి వీటికి ఏది స్ప్రే చేయలేదు, మిల్లీ బగ్స్ అనేటువంటి స్టార్ట్ అయ్యాయి. ఈరోజు మనము వెల్లుల్లి రసం అటువంటి స్ప్రే చేసాము. అది ఎలా తయారు చేశాను, అది ఎలా వాడతాను అనేది కూడా చూపిస్తాను. చూడండి, ఈ విధంగా ఇది కలర్ వచ్చేసి ఈ విధంగా వచ్చింది. ఇదిగోండి, నా యొక్క 4 ఫింగర్స్ అంతా ఉంది. హైట్ వచ్చేసి ఇంత పెద్దగా వచ్చిందనమాట. ఇదంతా కూడా మనం ఆర్గానిక్ ఫార్మింగ్ కదా, ఆర్గానిక్ ఫార్మింగ్లో ఇదిగోండి ఇంకొకటి కాయలాగా ఉంది. కాయలాగా ఉన్నప్పుడు ఇలా ఉంది. ఇక్కడ వచ్చేసి కిందికి ఈ విధంగా షేప్ వస్తుంది. మనకి బెంగళూరు టమాటాస్ అంటాం కదా, బెంగళూరు టమాటాస్కి అయితే ఈ విధంగా కిందికి షేపు ఇలా షార్ప్గా రాదు, కానీ వీటికి మాత్రం ఈ విధంగా షార్ప్గా వచ్చింది. ఇవి గుత్తులు గుత్తులుగా వస్తాయి అన్నమాట. నేను కొన్ని తెంపేశాను, ఇంకా కొన్ని వచ్చేసి ఫ్లవరింగ్ స్టేజ్లో ఉండేసి రాలేదు. మనం ఇలా ఫ్లవరింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు మనము ఎప్పుడు చెప్పుకుంటాం కదా పుల్లటి మజ్జిగ స్ప్రే చేసుకోవాలి అని. ఈ మధ్యలో పుల్లటి మజ్జిగ స్ప్రే చేయలేదన్నమాట. అందుకే మనకు వచ్చినటువంటి ప్రతి పువ్వు అనేటువంటిది కాయలాగా కన్వర్ట్ అవ్వలేదు. మనకి ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కంపల్సరీ మనము పుల్లటి మజ్జిగ అనేటువంటి స్ప్రే చేసుకోవాలి. లేదు అంటే మనము నీమ్ ఆయిల్, తర్వాత ఎగ్ ఆయిల్స్ ఉంటాయి కదా, అవి కూడా స్ప్రే చేసుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడ చిన్న కాయ అనేటువంటి స్టార్ట్ అయిపోయింది. ఈరోజు ఈవినింగ్ మనము పుల్లటి మజ్జిగ లేదంటే ఎగ్ ఆయిల్ అనేటువంటి స్ప్రే చేసుకుందాము. ఇది వచ్చేసి ఈ కంటైనర్లో మనకి పుదీనా ఉంది, తర్వాత టమాటా ప్లాంట్స్ ఒక 3-4 ఉన్నాయి. ఇప్పుడు మీకు ఈరోజు మన మిద్దె తోటలో ఈరోజు అయితే నేను చెట్లకు అన్నింటికి కూడా మన కిచెన్ వేస్ట్ వాటర్ వేసాను. మన లాస్ట్ టైం ఒక సపోటా తెంపాము కదా, ఇప్పుడు వచ్చేసి మళ్ళీ ఇంత సైజు వచ్చేసింది. ఇంకా కాయలు కూడా ఉన్నాయి. రెగ్యులర్గా మనం ఏంటంటే పుల్లటి మజ్జిగ స్ప్రే చేయడం వల్ల మనకు వచ్చినటువంటి పువ్వు మొత్తం కూడా కాయలాగా కన్వర్ట్ అవుతుంది. ఇది మొన్న నేను కింద కొంచెం లూజ్ చేశాను కదా మట్టిని, కట్టే ఏమంటే స్టేబుల్గా ఉండట్లేదు, దాన్ని కొంచెం టైట్ చేయాలి. తర్వాత ఫ్లవరింగ్ అయితే బాగుంది. ఎందుకంటే వైట్ ఫ్లవర్స్, తర్వాత ఈ యొక్క పింక్ ఫ్లవర్స్ కూడా బాగున్నాయి. ఎందుకంటే లిల్లీ ఫ్లవర్స్ కూడా వస్తున్నాయి. లిల్లీ కూడా మనకి మొగ్గలు అనేటువంటి స్టార్ట్ అయింది. ఇదిగోండి, ఇది మనకి క్రీపర్ ఉంది కదా, ఈ యొక్క క్రీపర్కి ఇలా వస్తాయి అన్నమాట యాక్చువల్గా మొగ్గలు. ఇదిగోండి ఫ్లవర్ ఈ విధంగా వస్తాయి. ఈ ఫ్లవర్స్ కూడా బాగుంటాయి, మంచి కలర్ఫుల్గా డార్క్ పింక్లో వస్తాయి. అక్కడ మనకు వచ్చేసి టేబుల్ రోసెస్. నేను ఈసారి నర్సరీకి వెళ్ళినప్పుడు టేబుల్ రోసెస్ అన్ని మల్టీ కలర్స్ తీసుకొద్దాం అనుకుంటున్నాను. ఇది కూడా మన 100 వరహాల మొక్క. ఇది మనం పెట్టినటువంటి ఆయిల్ టిన్లో పెట్టాము. ఆయిల్ కవర్ ఉంటుంది కదా 1 లీటర్ ప్యాకెట్, దాంట్లో పెట్టాను. ఎంత బాగా వచ్చాయి చూడండి. ఒకటే చెట్టు ఇక్కడ వచ్చేసి చూడండి, మనం ఒకటే చెట్టు, దానికి మనకి 3 బ్రాంచెస్ వచ్చాయి. ఆ యొక్క 3 బ్రాంచెస్ కూడా పెద్ద పెద్దగా వచ్చాయి ఫ్లవరింగ్ కూడా. ఒక్క నిమిషం నేను మీకు జూమ్ అవుట్ చేసి చూపిస్తాను.